కాదు ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎఫ్ఆర్ నో మరి గుండెకి సప్లై అయ్యాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదాన్ని హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగ్గా సప్లై రావట్లేదు పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమేమి కాదు అసలు సందు లేదు మెడకూడదు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే పోషం అయితే లేదు ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తం ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యు దుస్యూ అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపో పెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండోది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే టాబ్లెట్ డిస్ప్లి డిస్ప్లి డిఐఎస్ పిఆర్ఐఎస్ డిస్ప్లి ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్సర్ చేస్తుంది ఇది ఏం చేస్తుంది రక్తాన్ని పల్సగా చేస్తుంది సరే మూడు ఒకటే కానీ ఇమ్మీడియట్లీ వాడాల్సింది డిస్ప్లిన్ డిస్పర్సబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమ్మీడియట్ గా పనిచేయాలంటే డిస్ప్లిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడకండి యాస్పిన్ వాడితే తప్పని మీరు నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాక్ పోయి యాస్పిన్ తీసుకున్నప్పుడు దాంతోపాటు ఒక డైజీన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటర్ కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పనిచేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ అరేం చేస్తది రక్తాన్ని పల్చడే రక్తాన్ని చేస్తే లాభం అయింది శ్రీగస్ సెకండ్ టైమ్ ఇన్ ట్రాన్స్‌ఫర్ సార్ రేట్ షార్ట్ బీట్ రేట్ షార్ట్ బీట్ S O సార్ B రేట్ షార్ట్ బీట్ రేట్ దేనికింద పెట్టాలి కీ అండర్ ది టాప్ నాలుగు కింద పెట్టండి ఎస్ఓఆర్ బిఐ టిఏఆర్ ఏటి ఇది దేని కింద పెట్టాలి నా ఇదేం చేస్తుంది నాన్న రక్తనాళాల్ని వెడల్పు చేస్తుంది ఇట్ విల్ మేక్ ద బ్లడ్ రిజల్ట్స్ డైలేటెడ్ రక్తనాళాల్ని వెడల్పు చేస్తుంది మనకి ఏ రక్తనాళం వెడల్పు కావాలి కరోనా ఏదైతే ఆర్టర్ సప్లై చేస్తుందో ఈ ట్యాబ్లెట్ నాలుగు కింద పెట్టగానే కరోనా ఆర్టర్ వెడల్పు అవుతుంది ఆ బ్లాక్ పక్కకు పోతుంది గుండె కవతలమైన రక్తము పోతుంది ఆ క్షణానికి వాడు బతుకుతాడు ఈ రెండు టాబ్లెట్లు వేసి వాడిని కూర్చోబెట్టి ఆసుపత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా